నమస్తే, welcome to our channel. మాజీ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్ బహిరంగంగా క్షమాపణ చెప్తున్నారు ab venkateswara rao గారికి, అదే విధంగా జాస్తి కృష్ణకిషోర్ గారికి. మరి ఇప్పుడు సడన్ గా బహిరంగంగా క్షమాపణ చెప్పడం ఏంటి? ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్తూ ఆయన వెనకాల ఫ్లెక్సీ కూడా ఉంది, పబ్లిక్ అపాలజీ అని. అసలు ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటు ప్రస్తుతం జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, సడన్ గా మాజీ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్ గారు ఇప్పుడు ab venkateswara rao గారు కానివ్వండి, కృష్ణకిషోర్ గారు కానివ్వండి, పబ్లిక్ అపాలజీ చెప్పడం ఏంటి అసలు? ఆయన వీడియోని వదలడం కానివ్వండి, ఆయన మాట్లాడే వెనకాల ఫ్లెక్సీ కానివ్వండి, మీరు ఒక్క రూపాయి కూడా అక్రమంగా సంపాదించలేదు, అసలు మీరు అవినీతి చేయలేదని చెప్పి అప్పుడు అటువంటి ఆరోపణలు చెప్పి ఇప్పుడు బహిరంగంగా క్షమించండి అని వేడుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఆ ఫ్లెక్సీ అట్టాగే ఉంచమనపోయావా? ఒక వరుస పెట్టి ఒక్కొక్కళ్ళు వచ్చి అప్పటి క్షమాపణలు చెప్తారు. పబ్లిక్ అపాలజీ అని ఆయన వెనక ఆ పెట్టినటువంటి ఆ ఫ్లెక్సీ కూడా, ఆ బ్యానర్ ఏంటి, ఇవాళ ఈయనెవరు? ప్రవీణ్ ప్రకాష్, రేపు ధనుంజయ రెడ్డి, లేకపోతే సునీల్ కుమార్, లేకపోతే పిఎస్ఆర్ ఆంజనేయులు,
ఆంజనేయులు.
అందరికీ ఆ ఫ్లెక్సీ ఉపయోగపడుతుంది కదా. లేకపోతే అసలు ఏకంగా జ jagan mohan reddy వస్తే పోలా ఆ ఫ్లెక్సీ ముందుకి. అబ్బే jagan mohan reddy వస్తాడులే కానీ క్షమాపణ ఎందుకు చెప్తాడు, తప్పెందుకు ఒప్పుకుంటాడు, కింద పడ్డా తనదే పై చేయి అంటాడు. అంటే ప్రవీణ్ ప్రకాష్ ఉన్నటువంటి ఈ బుద్ధి, ఈ ఈ పశ్చాత్తాపము, ఈ పరివర్తన మిగతా వాళ్ళల్లో ఎందుకు రావట్లేదమ్మా? అది వాళ్ళ ప్రజల్లో వాళ్ళ ప్రశ్న. ఏంటి, ఇప్పుడు తప్పు చేయటం సహజం, కానీ ఆ తప్పును తెలుసుకోవాలి. ఆ తప్పు పట్ల మనలో గిల్టీనెస్ పెరగాలి. ఏది, నేను తప్పు చేశాను, క్షమాపణ కోరాలి. దేవుణ్ణన్నా కోరాలి, లేదు ప్రజలనన్నా కోరాలి. ఇప్పుడు ప్రజలే దేవుళ్ళు కదా, వీళ్ళకి ప్రజాసేవ చేస్తామని వచ్చారు.
వరాలు.
పబ్లిక్ సర్వెంట్స్ అమ్మా వీళ్ళంతా. ఎవరు? ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఐఆర్ఎస్లు కావచ్చు, లేదు ఈ ఎమ్మెల్యేలో, ఎంపీలో, మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ పబ్లిక్ సర్వెంట్స్ కిందకే వస్తారు కదా. మరి ఆ పబ్లిక్కే మీరు ద్రోహం చేస్తే ఇప్పుడు ఈ పబ్లిక్ అపాలజీ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ముంత బయట పెట్టాడా దాచాడా? ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ ఇప్పుడు చల్లకొచ్చాడు, ముంత మరి బయట పెట్టాలి కదా. చల్లకొస్తే ముంత పోయి బయట పెడితే చల్ల పోస్తారు, ముంత దాస్తే ఎలా?
అవును.
ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావుకి క్షమాపణ చెప్పాడు. నెక్స్ట్ ఆయన ఎవరు? జాస్తి కృష్ణకిషోర్కి క్షమాపణ చెప్పాడు. వాళ్ళు చెప్పారా ఐదేళ్లలో ఎవరు జాస్తి కృష్ణకిషోర్ ఇలాగే పబ్లిక్ అపాలజీ అని, లేకపోతే ab venkateswara rao గారు కూడా ఇట్లా బ్యానర్ పెట్టుకుని క్షమాపణ చెప్తున్నానని ఆయన ఏమైనా చెప్పాడా?
లేదు సార్.
వాళ్ళు ఫైట్ చేశారు, వాళ్ళు పోరాటం చేశారు.
అవును.
ఎవరు? కృష్ణకిషోర్ లీగల్ గా ఫైట్ చేశారు, క్యాట్కి వెళ్ళారు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఇతర సంస్థలకు వెళ్ళారు, హైకోర్టులో కేసులు పిటిషన్లు వేశారు, అంటే న్యాయ పోరాటం చేశారు.
ఏ
ఎవరు? ab venkateswara rao అయినా జాస్తి కృష్ణకిషోర్ అయినా గెలిచారు. అంటే వాళ్ళు తప్పు చేయలేదు కాబట్టే తల వంచలేదు. ఇప్పుడు వాళ్ళు ప్రవీణ్ ప్రకాష్ ఎందుకు తల వంచుతున్నాడు, ఎందుకు తప్పు ఒప్పుకున్నాడంటే కారణం అతను చేసినటువంటి తప్పు. ఆయనే చెప్పాడు కదా, ఏంటి నైన్టీ ఫోర్ బ్యాచ్, పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్. ఈ రీల్లో నాకు నచ్చింది ఏంటంటే ఇవాళ అంటే అన్ని రీల్స్ బోల్డ్ చేశాడు, ఈ రీలే ఇవాళ పబ్లిక్ లో మామూలుగా వైరల్ అవుతుందా. ఇప్పుడు ఒకటి ఏమన్నాడు, రెండు వేలు రెండు వేల నాలుగు పీరియడ్ లో నేను హీరో అంటే two thousand two thousand four అంటే ఏంటది, ఎవరక్కడ two thousand two thousand ఫోర్లో సీఎంగా చంద్రబాబు, అంటే ఆయనది two point O, Chandrababu two point four.
TDP చంద్రబాబు.
ఆ వన్ పాయింట్ ఓనేమో ninety five to ninety nine. ఇప్పుడు రెండు వేలు రెండు వేల నాలుగులో నేను గుంటూరులో పనిచేశాను, విజయవాడలో కమిషనర్గా పనిచేశాను, నాకు నాకు ఇప్పుడు హీరోగా చూశారు నన్ను, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ అసలు నన్ను ఎగబడేవాళ్ళు, ఇప్పుడు విలన్ అయిపోయా. అంటే ప్రవీణ్ ప్రకాష్ని హీరోగా నిలబెట్టింది సీఎం అప్పుడు చంద్రబాబు అయితే, ఇప్పుడు విలన్ చేసింది Jagan mohan reddy.
జగన్.
అంటే నా మీద ట్రోలింగ్లు విపరీతంగా జరుగుతున్నాయి, అందుకనే నాకు అసలు ఒక మెంటల్ ఎగని అనిపించి నేను మీ ముందుకు వస్తున్నాను అన్నాడు. అంతకుముందు ఏబిఎన్ రాధాకృష్ణ గారితో కూడా ఇంటర్వ్యూ నువ్వు చూసుంటావు, ఓ ఏదంటే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేనో ఏదో దాంట్లోనే ఆయన ప్రవీణ్ ప్రకాష్ మాట్లాడాడు.
అవును సార్.
మాట్లాడినప్పుడు కూడా ఇలాగే అతనిలో పరివర్తన, పశ్చాత్తాపం. సరే, దాన్ని మనం ఖండించాం, మనిషి పరివర్తన చెందాల్సిందే, పశ్చాత్తాపం ఉండాల్సిందే. కాకపోతే పరివర్తన చెందితే, పశ్చాత్తాపం ప్రకటిస్తే చేసిన తప్పులు మాసిపోతాయా? ఇప్పుడు వాళ్ళు ప్రవీణ్ ప్రకాష్ని ఎవరు క్షమించాలా? పబ్లిక్ సరే, పబ్లిక్ ఏముంది ఇప్పుడు, పబ్లిక్ మీరు నేరుగా చేసిన ద్రోహమో లేకపోతే వాళ్ళు మీకు చేసిన ఓట్లు వేసిన ఓట్లు కూడా ఉండవు, ఎందుకంటే మీరు ఆఫీసర్.
అవును సార్.
మీ వల్ల ఇబ్బంది పడినటువంటి మీ సహోద్యోగులు ఎన్ని వేధింపులకు పాల్పడ్డాడమ్మా, ఏ విధంగా జగన్ అండ చూసుకుని చెలరేగిపోయాడు. అంటే నేను ఒక్క రూపాయి అవినీతికి పాల్పడలేదు అంటున్నాడు, నిన్ను అడ్డం పెట్టుకుని వాళ్ళు ఎంత సంపాదించారు, అది ఇక్కడ ముఖ్యం. ఏది, నువ్వు ఒక రబ్బర్ స్టాంపుగా వాళ్ళ చేతుల్లో మారావు. ప్రవీణ్ ప్రకాష్ ఇప్పుడు అప్పుడు విద్యాశాఖ మంత్రి, ఆదిమూలపు సురేష్కో లేకపోతే బొత్స సత్యనారాయణకో నువ్వు రబ్బర్ స్టాంపు అయ్యావు కదా.
అంటే ఇప్పుడు ఒకటి, అప్పుడు బొత్స సత్యనారాయణ ఏంటి టీచర్ల బదిలీల్లో వసూళ్ళని కరెక్ట్గా ఎలక్షన్కి ముందు టీచర్ల బదిలీలు ఒక్కొక్క టీచర్కి ఐదు లక్షలు ఏమో తీసుకున్నారని, దగ్గర దగ్గర పదహారు వందలు పదిహేను వందల మంది టీచర్ల దగ్గర వసూలు చేశారని, ఎంత అమౌంట్ అది అరవై ఐదు కోట్లు అన్నారు.
బదులు. అవును
దాంట్లో నీకు రూపాయి ఇచ్చుండలే, అది వేరే విషయం. ఏంటి అది బొత్స సత్యనారాయణ, jagan mohan reddy వాళ్ళు ఎందుకు ఇస్తారు నీకు? నీకు రూపాయి నువ్వు అవినీతి సంపాదన నా నేను పొందలేదు అన్నాడు. బహుశా నిజమే అయి ఉండొచ్చు, కాదని మనం అనం. కాకపోతే ఒకటి, నీ వల్ల ఇవాళ వాళ్ళు ఎంతమంది టీచర్లు ఎన్ని వేధింపులకు ఇదయ్యారమ్మా, హార్ట్ అటాక్స్ వచ్చినాయమ్మా. అప్పట్లో నువ్వు మీడియాలో చూసే ఉంటావు, ఫలానా హెచ్ఎం గుండెపోటు అంటే హెడ్ మాస్టర్లకు గుండెపోట్లు తెప్పించారంటే ఆ నాడు నేడు ఆ సిమెంట్ బస్తాలేమో వాళ్ళు ఎత్తుకుపోతారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. సిమెంట్ బస్తాలు వాళ్ళు ఎత్తుకుపోతే వీళ్ళని జవాబుదారీతనం ఎవరిని? టీచర్లని, హెడ్ మాస్టర్లని. స్ట్రోకులు రాక ఏం చేస్తాయి? ఆ నాడు నేడు స్కామ్ గురించి చెప్తున్నాను నేను. ఎనిమిది వేల కోట్లు స్కామ్ నాడు నేడు పేరుతో అప్పట్లో విద్యాశాఖలో అరే అవినీతిమయం చేశారు. విద్య, వైద్యం ఈ రెండింటినీ ఎవరు అవినీతిమయం చేయలేదు ఇంతవరకు. కానీ jagan mohan reddy వాటిని కూడా నాశనం. అరే బైజూస్ అనేది ఒక స్కామ్. ఏంటి చెప్పు చెప్పు ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడా?
అవును.
నేను చూసి ఆ రీల్ అంతా బైజూస్ గురించి ఏమైనా చెబుతాడా అనుకున్నా.
లేదు సార్, దాని గురించి ప్రస్తావన లేదు.
వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఏంటి బైజూస్ సిలబస్ అని చెప్పి ఫస్ట్ ఐదు వందల కోట్లతో కొన్నారు.
ఓకే.
అది అసలు ఉపయోగపడలా, వేస్ట్. మళ్ళా ఇంకో ఐదు వందల కోట్లతో కొన్నారు. ఏంటి అది ఉపయోగపడలేదని. అంటే ఆ ఐదు వందల కోట్లు దండగా, ఈ ఐదు వందల కోట్లు దండగా, వెయ్యి కోట్లు ఎవరి సొమ్ము అది?
ఈ ఐదు
బైజూస్కి కట్టబెట్టారే, అదొక పెద్ద స్కామ్. ఆ ట్యాబ్ల కొనుగోళ్ళు, పిల్లలకి ఇచ్చినటువంటి ట్యాబ్స్. ఇప్పుడు నిన్న కూడా jagan mohan reddy మాట్లాడతాడు, నేను ట్యాబ్లు ఇచ్చానా, అసలు ఆ ట్యాబ్ ఏం చేసుకుంటున్నారు, ఎక్కడుంది, ఇవాళ వెళ్ళి చూడమను. అరే ఎన్ని లక్షలు పోసుకొన్నారమ్మా, కోట్ల రూపాయలు కొల్లగొట్టారు పిల్లల ట్యాబ్ల పేరుతో. చివరికి చిక్కీలు కూడా దిగజారారు కదా. ఏది ఇప్పుడు ఆ వేరుశనగ పల్లి చిక్కీ ఉంది చూసావా, పిల్లాడికి పెట్టేది ఆ పల్లి చిక్కీ నూట యాభై కోట్లు స్కామ్ అంట.
అంతే.
కోడిగుడ్లు కోడిగుడ్లు ఆ సైజు ఏది మరీ గోలికాయంత సైజులో కోడిగుడ్లని తెచ్చి పిల్లలకి, అది కూడా గుడ్డు మీద మళ్ళా జగన్ బొమ్మ.
హ్మ్.
కోడిగుడ్డు అమ్మా, ఎవరన్నా బొమ్మ ఎంచుకుంటారు నువ్వు చెప్పు. మామూలుగా మీ ఇంట్లో కోడిగుడ్లు ఏమైనా వాడితే ఏదో ఆమ్లెట్ ఏదో వేసుకుంటే ఆ గుడ్డు ఏం చేస్తావు, పగలగొడతావా?
పగలగొట్టింది.
పగలు కొట్టినాక జగన్ బొమ్మ ఉన్నటువంటి గుడ్డు పెంకులు ఎక్కడేస్తారు?
పగలగొడతాను. డస్ట్బిన్ లో.
గుడ్డు పెంకులే కాదు, అసలు జగన్నే వేశారు. వాళ్ళ పార్టీనే డస్ట్బిన్ లో ఎంచుకునే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడు చెప్పు?
ఓకే.
ఇప్పుడు ఇవాళ వీటన్నిటి వెనుక ఉన్నది ఎవరు? ప్రవీణ్ ప్రకాష్. నువ్వు నేరుగా అవినీతికి పాల్పడినా పాల్పడకపోయినా వేధింపులు మాత్రం తీవ్రంగా పాల్పడ్డాడు. ఇవాళ అతను క్షమాపణ చెప్పాల్సింది ఏబీవీకి కృష్ణకిషోర్కి కాదు, పంతుళ్ళకి చెప్పాలి. ఇవాళ ప్రవీణ్ ప్రకాష్ క్షమాపణ చెప్పాల్సింది టీచర్స్కి చెప్పాలి. అరే ఇతనే వెళ్ళిపోయేవాడమ్మా ఏంటి తనిఖీలకి?
అసలు
ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ఉన్నావు నువ్వు, ప్రధాన కార్యదర్శి ఎక్కడన్నా పంతులు అక్కడ స్కూల్కి వస్తాడా? స్కూల్లో ఇప్పుడు నువ్వు మామూలుగా నువ్వు ఏదో చిన్నపిల్లవు అనుకో, నువ్వు మామూలుగా బడికి వెళ్ళావు అనుకో, బడిలో స్టూడెంట్స్ ఎవరు వస్తారు తనిఖీకి వస్తే? ఈఓ వస్తాడు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వస్తే వస్తాడు, మండల education officer, district education officer వాళ్ళు చేయాల్సిన తనిఖీలు ఇతను వెళ్తాడు.
అవును సార్. అవును. అవును.
ఇతను వెళ్ళి అంటే ఇంత పెద్ద ఆఫీసర్ వస్తే ఆ టీచర్, ఆ హెచ్ఎం ఎంత కంగారు పడతారమ్మా. స్ట్రోక్స్ వచ్చాయంటే నేను అందుకే చెప్తున్నాను అనమాట. ఇవాళ పంతుళ్ళు వాళ్లే కదా ఈ ప్రభుత్వాన్ని నాలుకేసి కొట్టింది. చెల్లో విజయవాడ పిలిపించారు, ఎంతమంది టీచర్లని జైల్లో పెట్టారమ్మా, స్టేషన్లకు పిలిపించారమ్మా. అదే టీచరు స్కూల్కి వెళ్తుంటేనంట ఆ టీచర్కి అటొక పోలీస్ ఇటొక పోలీస్ కాపలా. టీచర్లకు పోలీసులు కాపలా ఎప్పుడన్నా విన్నావా, చూసా?
లేదు సార్.
ఇంకా నువ్వు చెప్పాల్సింది దాని నుంచి నువ్వు నాకేదో చెప్పాలనుకుంటున్నావు. ఏంది ఆ మందుల షాపే ఆ ప్రాంతి?
అవును.
ఇప్పుడు టీచర్లని మరి మందు షాపు దగ్గర, అదే బ్రాందీ షాపుల దగ్గర కాపలాకు దించారంటే ఎవరు?
అవును.
నువ్వు కాదా? ప్రవీణ్ ప్రకాష్? లేకపోతే ఎవరికి క్షమాపణ చెప్పాలి? ఏబీవీకి అవసరంలా. ab venkateswara rao నీ క్షమాపణ కోరుకోవటంలా. ఆయన క్షమాపణ చెప్పడం వల్ల, కృష్ణకిషోర్ క్షమాపణ చెప్పడం వల్ల నీకేమి ఏమైనా జరుగుద్దా ఏంటినా? ఏమన్నా మళ్ళా పోస్టులోకి రా వద్దామనా? రిజిగ్నేషన్ మళ్ళా వెనక్కి తీసుకుంటానని ఈ రాయబారాల? అదే అంటున్నా, ఆ ముంత ఏదో బయట పెట్టు, సల్లబోస్తారు వాళ్ళు. అయినా ab venkateswara rao గారికి ఏమి చెల్లటంలా, ఆయనకి ఏం బారటం లేదంట. ఈ ప్రభుత్వంలో ఆయన బిల్లులే పెండింగ్ ఉన్నాయని. ఇప్పుడు ఆయనకి ఏదో jagan mohan reddy హయాంలో ఇవ్వాల్సిన జీతాలు, ఆ పెన్షన్లు, వాటి తాలూకు ఇప్పటికీ ఇంకా సగం రావాలనో ఏదో అంటున్నాడు. మరి ఎందుకు ఇంకా ఆయన క్షమాపణ చేస్తే ఏమైనా అవుద్దా పని? నువ్వు చెప్పు కృష్ణకిషోర్.
అంటే ఏంటి సార్ ఇది కూడా jagan mohan reddy గారి ప్లాన్ అంటారా? సడన్ గా ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పడం, ఇది అసలే చూసుకున్నట్లయితే అటు కల్తీ నెయ్యి కేసు కానివ్వండి, ఇటు అన్ని కేసులు కూడా ఆ ఉచ్చుబుగించుకుంటున్నటువంటి నేపథ్యం, నెక్స్ట్ ఇంకా ఆఫీసర్స్ they next వస్తుంది, ముందే మేలుకో అని చెప్పి jagan mohan reddy గారి నుంచి ఏమన్నా సూచనలు సలహాలు వచ్చాయంటారా, ఏంటంటారు?
అంటే ఇప్పుడు ఈ ఫ్లెక్సీ ఇట్లాగే సునీల్ కుమార్ వచ్చిన, ఇట్లాగే పిఎస్ఆర్ ఆంజనేయులు వచ్చిన, ఈ బ్యాచ్ ఇప్పుడు బెయిల్ మీద ఉన్నట్టున్నట్టు ధనుంజయ రెడ్డి లేకపోతే వీళ్ళందరూ వచ్చి కనుక మాట్లాడితే జగన్ ప్లాన్ అనుకోవచ్చు, వాళ్ళు కూడా వరుస పడితే అనమాట.
Yes sir. Okay sir.
ఇందులో జగన్ ప్లాన్ ఏమి ఉండదు. జగన్ అంత అంత మంచి సలహా ఎందుకు ఇస్తాడమ్మా?
<laughs>
ఇప్పుడు అంత మంచి సలహా ఇచ్చేవాడు జగన్ ఎలా అవుతాడు చెప్పు? కాకపోతే ఏదో ఇవాళ ఇంట్లో షంటింగ్ ఏమో, ఏంటి అసలు ఎందుకు రిజైన్ చేశావు, మరి భార్యా పిల్లలు ఉంటారు కదా, అసలు ఎవరన్నా వాళ్ళ ఐఏఎస్గా ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యి ప్రజాసేవ చేస్తామని మీరు ప్రమాణాలు చేసి ఓత్తు తీసుకుని మీకు ట్రైనింగ్ ఇచ్చి, అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఆర్ఎస్లు అసలు మొత్తం వాళ్ళనే క్రిమినల్స్ చేశారు కదా, వాళ్ళనే స్కామర్స్గా మార్చాడు కదా jagan mohan reddy.
అవును.
అదేనమ్మా అతను నేర్చుకున్నది, అతను ఇచ్చిన ఆ పాఠం, అతను నేర్పిన పాఠం. సమాజానికి జగన్ ఏ పాఠం నేర్పాడు అని అడుగుతాం. సమాజానికి జగన్ నేర్పిన పాఠం ఇదే. ఒక నేరస్తుడు వందలు వేలు లక్షల నేరస్తులను ఎలా తయారు చేయొచ్చో ఇవాళ జగన్ ఒక మోడల్ అనమాట. ఇవాళ ఇంటికో నేరస్తుడు తయారు చేస్తా అంటున్నాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమో ఇంటికో పారిశ్రామికవేత్త అంటున్నాడు.
గొప్ప పారిశ్రామికవేత్త.
ఆయన ఏంటి, ఇంతకుముందు ఇంటికో IT నిపుణుడు కావాలనుకునేవాడిని, నిజంగానే ఇవాళ ప్రతి ఇంట్లో ఒక IT నిపుణులు వచ్చారు, దేశ విదేశాల్లో బ్రహ్మాండంగా ఇవాళ తెలుగు వాళ్ళు పనిచేస్తున్నారు IT నిపుణులుగా ఏదో మాట్లాడుతూ, ఇప్పుడు ఆయన ఇంటికో పారిశ్రామికవేత్త ఏంటి, ఒక ఎంటర్ప్రెన్యూర్, తనే ఒక పరిశ్రమ పెట్టాలి, తనే కొంతమందికి ఉపాధి కల్పించాలి, ఇట్లా ఆయన తీసుకుంటే జగన్ ఏమో ఇంటికో నేరస్తుడు, అటు గంజాయి మాఫియా, ఇటు డ్రగ్స్ మాఫియా, మొత్తానికి అంటే నేనొక్కడనే నేరం చేస్తే మీరు నన్ను తప్పు పడతారు కాబట్టి మొత్తం కోట్ల మందితో నేరాలు చేపిస్తే అబ్బా జగన్ ఎంత మంచోడు అనిపించడం కోసం మొత్తం రాష్ట్రం రాష్ట్రాన్ని నేరమయం చేశాడనమాట.
తెలుసుకోవాలి.
అటు ఆఫీసర్లను జడగొట్టాడు, ఏంటి ఐపీఎస్లను జడగొట్టాడు, ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు, లేకపోతే ఇప్పుడు ధనుంజయ రెడ్డి, మరి వీళ్ళందరూ గతంలో ఎలా ఉన్నారు? సునీల్ కుమార్, జగన్ వచ్చినాక ఎలా చెడిపోయారు
ఈ పబ్లిక్ సర్వెంట్స్ రాజకీయ ఒత్తిళ్లకు ఈ విధంగా మారడాన్ని ఏ విధంగా చూడాలి? మరొకసారి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ రెండు వేల నాలుగు రెండు వేల నుంచి మధ్య నేను సూపర్ హీరో, ఇప్పుడు విలన్ అయ్యాను, ఈ కామెంట్స్ అంటే ఈ ఆఫీసర్స్ పైన రాజకీయ నాయకుల ఒత్తిడి కానివ్వండి, లేదంటే ఆఫీసర్స్ మారిపోవడం కానివ్వండి, దీని మొత్తాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే నువ్వు అడిగిన ప్రశ్న ఏంటి? చెడిపోయినాడి తప్ప, చెడగొట్టినాడి తప్ప.
అవును.
ఇప్పుడు చెడగొట్టినాడు వాడి వృత్తి అదమ్మా, చెడగొట్టడమే వాడి వృత్తి. వాడి తప్పే ఉంది, వాడి ఇంకా తప్పేం పడతాము, చెడిపోయే వాడిదే తప్పు కదా. ఇప్పుడు వాడు చెడగొట్టాలని చూసినా నీ బుద్ధి ఏమైంది? ఇది ఇవాళ ఏది జనంలో వచ్చేది అంటే ఒకట్లే, జనమేమంతా శుద్ధపూసలు కూడా కాదు ఆ మాటకు వస్తే. ఇప్పుడు మరి జగన్ ఎందుకు గెలిపించారు? జనం శుద్ధపూసలు అయితే జగన్ ఎందుకు గెలిపించారు? ఇప్పుడు జగన్ అదే కదా చేసింది. జగన్ చెడిపోవడం కాదు, జనాన్నే చెడగొట్టాడు. ఇప్పుడు ఇవాళ జనం పాపం జగన్ ఏదో ఊడబిక్కుతాడు, అబ్బో అది చేస్తాడు ఇది చేస్తాడు, మాకు అది పెడతాడు ఇది పెడతాడు, వాళ్ళ నాన్న అన్ని పెట్టాడు, ఈయన ఇంకెంత పెడతాడు అని నెత్తిన పెట్టారు, పెట్టుకున్నారు. ఏం చేశాడు? బాగా నెత్తినెక్కి పిండి కొట్టాడు.
కూర్చున్నారు.
అంటే ఇప్పుడు జగన్ది తప్పు కాదు, ఏది జనాన్నిదే తప్పు. జగన్ అలాంటి ఆడని తెలిసి కూడా ముఖ్యమంత్రిని చేసినాడు, ఇది తప్పు కదా. ఇది జనం తెలుసుకోవాలి. ఇప్పుడు అట్లాగే ఐఏఎస్లు తెలుసుకోవాలి, ఐఆర్ఎస్ ఐపీఎస్లు తెలుసుకోవాలి. ఏది చేయించేవాడి తప్పు కాదు, చేసేవాడిదే తప్పు. మన బుద్ధి ఏమైంది?
మరి అటు రాజకీయ నాయకులకైనా ఇటు ప్రజలకైనా సరే పబ్లిక్ సర్వెంట్స్ గా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు ఈ- ఈ విధంగా రాజకీయ నేతలకు తలొగ్గి వారు మారిపోవడం, చెడిపోవడం కరెక్ట్ కాదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.